First class sixty eight percent తెచ్చిన.
ఓకే సార్. మీరు చిన్నప్పుడు ఎలా ఉండేవారు సార్?
చిన్నప్పుడు స్కూల్ స్కూల్ కాగానే స్పోర్ట్స్. ఇవాళ ముఖ్యంగా మీ ద్వారా, ఈ రేడియో ద్వారా వినే వాళ్ళకందరికీ ఒకటే మనవి నాది, మీ పిల్లలకు భవిష్యత్తు బాగుంది. ఈ ఈ ఈ హయాంలో దయచేసి వాళ్ళకు, చిన్న పిల్లలకు టెలిఫోన్స్, మన మొబైల్ ఫోన్స్ ఇచ్చేసి వాళ్ళకి ఇవాళ కనిపించింది, కానీ రాబోయే దినాల్లో ఎన్నో రోగాలతో ఇబ్బందులు పడతారు పిల్లలు. అలా కాకుండా వాళ్ళ వాళ్ళ స్కిల్ ఎంత ఉన్నదో అది కేవలం మొబైల్ చూడేందుకు సరిపోతుంది. నా రిక్వెస్ట్ ఏముందంటే పిల్లలకు అది తగ్గించండి. మొబైల్ తగ్గించాలంటే వట్టిగానే తగ్గించాలంటే చేయడు, దానికి ఆల్టర్నేటివ్ మనమే చూపించాలి. ఆల్టర్నేటివ్ ఏముంది? Games, sports. అలా కామారెడ్డిలో నేను థర్టీ ఇయర్స్ బ్యాక్ తెలంగాణలో ఫస్ట్ ఇందిరాగాంధీ స్టేడియం, ఇంత పెద్ద స్టేడియం కట్టిన ఇవాళ కూడా చాలా జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా లేదు. నంబర్ టూ, ఒక త్రీ మంత్స్ అయింది ఇండోర్ స్టేడియం. ఇండోర్ స్టేడియంలో అది దాన్ని కూడా sixty five and thirty five మీటర్స్ది indoor stadium తయారవుతుంది. దాంట్లో పని తొందరగా మొదలు పెడతారు. ఒక టెక్నికల్ ప్రాబ్లం వచ్చింది ఎడ్యుకేషన్తో, అది అయిపోతుంది. దాంట్లో నాలుగు షటిల్ గ్రౌండ్ ఉన్నాయి, రెండు వాలీబాల్ గ్రౌండ్స్ ఉన్నాయి, షూటింగ్ ఉన్నది ఆడేటందుకు. అలాంటి గ్రౌండ్స్తో నా రిక్వెస్ట్ తల్లిదండ్రులతోని ఈ రేడియో ద్వారా, మీ పిల్లలకు దయచేసి స్పోర్ట్స్లో పంపండి. ఎక్కడ గ్రౌండ్స్ ఉన్న చోట పంపిస్తే ఈ రెండు మూడు రెండు గంటలు ఎక్సర్సైజ్ కూడా అయిపోతుంది, వాళ్ళు మొబైల్ కూడా అలవాటు తగ్గిపోతుంది, అదర్ యాక్టివిటీస్లో కూడా వాళ్ళు పోరు. ఇవాళ చాలా మట్టి యూత్ డ్రగ్స్కు అలవాటు పడిపోతున్నారు. ఆ డ్రగ్స్కు కాపాడాలా, ఈ దేశ పౌరులను, యంగ్ జనరేషన్కు కాపాడే బాధ్యత మనందరి మీద ఉంది, పేరెంట్స్ మీద ఉంది, సమాజంలో పెద్ద ఉన్న వాళ్ళు ఉంది, ప్రిన్సిపల్స్ మీద ఉంది, అందరి మీద ఉంది. కైండ్లీ కోఆపరేట్, మీ పిల్లలకు స్పోర్ట్స్ వైపు పంపండి.
ఓకే సార్, మీరు రాజకీయాల్లోకి రావాలని ఎప్పుడు అనుకున్నారు సార్?
మా నాయన రాజకీయ నాయకులు ఉన్నాడు, మా నా పెద్దన్న ఫారూక్ భాయ్ రాజకీయ నాయకులుగా కొనసాగుతున్నప్పుడు నాయన ఎంబడ ఎలక్షన్ క్యాంపెయినింగ్ తిరిగి తిరిగి నాకు కూడా నేను కూడా నాయకుడు కావాలని ఎన్ఎస్ఐలో శ్రీమతి ఇందిరాగాంధీ కామారెడ్డికు వచ్చినప్పుడు నైన్టీన్ ఎయిటీలో, అంటే ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అయిపోయింది. అప్పుడు ఇందిరాగాంధీ గారికి చూసి ఇందిరాగాంధీతోని బుల్లెట్ మీద పైలటింగ్ చేసిన కాబట్టి నాకు షోక్ వచ్చింది. బుల్లెట్ మీద ఇందిరాగాంధీకి ముందు నేను పైలట్ చేసినాను, అంత పెద్ద మహానాయకుడు, నేను వేరే పార్టీ కాదు. అప్పుడే జైన్ అయినా అంటే స్టిల్ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఒకటే పార్టీలో ఉన్న, తెలంగాణలో ఉన్న నాయకుల్లో ఒక ఎనిమిది పదిలో నేను ఒక్కనే ఉన్నా. నలభై ఒక్క నలభై ఐదు సంవత్సరాలు ఒకటే పార్టీలో.